బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. ప్రస్తుతం పశ్చిమ నైరుతి బంగాళాఖాతంలో విశాఖకు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో వాయుగుండం కేంద్రీకృతమై ఉంది. ఇది క్రమంగా ఉత్తర ఈశాన్య దిశగా కదులుతూ తదుపరి పద్దెనిమిది గంటల్లో తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో రెండు రోజుల పాటు కోస్తా జిల్లాల్లో వర్షాలు విస్తారంగా పడతాయని వెల్లడించింది. వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు పడతాయని వివరించింది. ప్రధానంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. అలాగే అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోనూ కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అలాగే రాగల ఇరవై నాలుగు గంటల్లో కాకినాడ, అల్లూరి, అనకాపల్లి, విశాఖ, పార్వతీపురం, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లోని పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. అదేవిధంగా కళింగపట్నం నుంచి మచిలీపట్నం వరకు ఉన్న అన్ని పోర్టుల్లో మూడో నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసింది. సో లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ కి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కామేశ్వరరావు సిద్ధంగా ఉన్నారు. కామేశ్వరరావు.
గాయత్రి, చూసుకుంటే కనుక ఆ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారిందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే మాత్రం ఆ కాకినాడ జిల్లా జిల్లాతో పాటు తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా ఆ విశాఖ జిల్లా, మన్యం జిల్లా, పార్వతీపురం మొత్తం కూడా భారీ ఎత్తున అయితే వర్షాలు అయితే పడుతున్న సంగతి తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం ఈ వాయుగుండం పశ్చిమ నైరుతి బంగాళాఖాతంలో విశాఖ నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో అయితే వాయుగుండం కేంద్రీకృతమై ఉన్నట్టయితే వాతావరణ శాఖ చెప్పింది. ఇది క్రమంగా ఉత్తర ఈశాన్యం దిశగా కదులుతూ తదుపరి రాగల పద్దెనిమిది గంటల్లో తీవ్ర వాయుగుండంగా కొనసాగనుందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. దీంతో పాటు రెండు రెండు రోజుల పాటు కోస్తా జిల్లాల్లో వర్షాలు అయితే మాత్రం విస్తీర్ణంగా పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడవచ్చు అని చెప్పేసి వాతావరణ శాఖ తెలుపుతుంది. గాయత్రి, మొత్తం చూసుకుంటే కనుక ప్రధానంగా శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో కొన్ని చోట్ల ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, నెల్లూరు జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల ప్రాంతాల్లో అయితే తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టయితే మాత్రం ఇప్పటికే వాతావరణ శాఖ అయితే వెల్లడించడం వెల్లడించారు. ఆ రాష్ట్ర మొత్తం చూసుకుంటే కనుక రాగల ఇరవై నాలుగు గంటల్లో కాకినాడ, అల్లూరు, అనకాపల్లి, విశాఖ, పార్వతీపురం, మన్యం, విశాఖ, శ్రీకాకుళం జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ తెలుపుతుంది. ఇప్పటికే ఆ తీరం వెంబడి నలభై నుంచి యాభై కిలోమీటర్ల ఆ గరిష్టంగా అయితే అరవై కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు వీస్తాయని చెప్పేసి చెప్తున్నారు. మొత్తం కూడా మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళరాదని చెప్పి హెచ్చరికలు అయితే జారీ చేశారు. అదేవిధంగా కళింగపట్నం నుంచి మచిలీపట్నం వరకు కూడా ఉన్న అన్ని పోర్టులని మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలను అయితే ఇప్పటికే వాతావరణ శాఖ అయితే జారీ చేసిందని చెప్పొచ్చు. మొత్తం చూసుకుంటే కనుక ఈ తుఫాన్ ఏదైతే ఉందో ఈ బంగాళాఖాతంలో వాయుగుండం దీనికి సంబంధించి అయితే మాత్రం ఒక మూడు నాలుగు రోజుల పాటు వాతావరణ పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. అది వాయుగుండంగా మారి తీరం దాటే వరకు కూడా ఈ తీర ప్రాంతాల వెంబడి కూడా అంతా అలర్ట్ గా ఉండాలని చెప్పేసి అధికారులు అయితే సూచించారు. ఇప్పటికే కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అయితే మాత్రం అధికారులను అలర్ట్ చేయడం జరిగింది. ఒక పక్క కలెక్టర్, ఒక పక్క మరో పక్క ఆర్డీఓ, మరో పక్క అయితే సబ్ కలెక్టర్, మొత్తం అంతా కూడా కలెక్టర్ ఆఫీసులో అయితే కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేశారు. ఈ కంట్రోల్ రూమ్ బట్టి అత్యధికంగా తీర ప్రాంతం కలిగి ఉన్నది కాకినాడ జిల్లా, తర్వాత నెల్లూరు జిల్లా అని చెప్పొచ్చు. ఈ కాకినాడ జిల్లాలో ఎఫెక్ట్ అయితే మాత్రం భారీ ఎత్తున ఉండొచ్చు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ఈ ఎవరికి ఇబ్బంది వచ్చినప్పటికీ కాకినాడ కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అయితే చెప్పడం జరిగింది. మొత్తం చూసుకుంటే ఇప్పటికే జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఆర్డీఓ కూడా ఎప్పటికప్పుడు అధికారులకు అలర్ట్ అలర్ట్లు అయితే జారీ చేస్తున్నారు. మొత్తం కూడా చూసుకుంటే అటు తుని నుంచి ఇటు కాకినాడ వరకు కూడా మొత్తం తీర ప్రాంతాన్ని మొత్తం చూసిన గస్తీ అయితే మాత్రం ఇటు పక్క పోలీస్ గస్తీ, మరో పక్క ఈ ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఆ వీళ్ళకి సహాయ చర్యల కోసం ఒక సిబ్బంది అయితే ఏర్పాటు చేశారు. మొత్తం ఇక్కడ జిల్లా కేంద్రంగా కాకినాడ కలెక్టర్ ఆఫీసులో అయితే మాత్రం ఒక కంట్రోల్ room ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమాచారం ప్రజలకి, వాతావరణ సమాచారం ప్రజలకి అందిస్తూ అలర్ట్ చేస్తూ ఎవరు కూడా తీర ప్రాంతంలో ఎవరు ఉండరాదు, దీనికి భారీ ఎత్తున అయితే వర్షాలు కురవడం వల్ల సముద్రం అల్లకల్లోలంగా మారే పరిస్థితి ఉందని చెప్పేసి ఆ జిల్లా కలెక్టర్ అయితే చెప్పారు.
Right
ఇప్పటికే అన్ని జిల్లా ఆర్డీఓ అయితే మాత్రం.
right thank you Kameswararao.